జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన ఆ జిల్లాలో రెంటపాళ్ల వెళ్ళినప్పుడు వీళ్ళు చెబుతూ ఉన్నట్లు ఆయన కారు ద్వారా ఒకరికి ప్రమాదం జరిగింది అని చెబుతూ ఉన్నదే జస్ట్ ఫర్ నేమ్ సేక్ ఒక సెకండ్ నిజమనుకున్నా, దానికి కారులో ఉన్న జగన్ మీద వెనకలున్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడాన్ని పెద్ద పెద్ద జడ్జీల కథ పక్కన పెట్టండి, మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కూడా అదెట్లా ఒక ప్రమాదం జరిగితే డ్రైవర్ మీద పెట్టారంటే ఒక లెక్క, కారులో ఉన్న వాళ్ళందరి మీద, బస్సు డ్రైవర్ ప్రమాదం జరిగితే బస్సులో ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెడతారా, ఇదేం విడ్డూరం అని చెప్పి మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కూడా చర్చించుకున్నారు. అలాంటిది హైకోర్టు జడ్జి లాంటి అంత పెద్దవాళ్లకు నిబంధనలు, రూల్స్, చట్టాలు అన్నీ తెలిసిన వాళ్లకు ఇది తెలియదా? అందుకని చెప్పి గౌరవ జడ్జి గారు కొనకంటి శ్రీనివాసరెడ్డి గారు ఇవేం కేసులు, ఇదేం కథ, దీని మొత్తం మీద మేము స్టే ఇస్తున్నాము అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉంటాయో ఆ ఉత్తర్వుల మీద వీళ్ళు చేసినటువంటి దాడి నిస్సందేహంగా దాడే. దాడి అంటే పిడిగుద్దులు ఒకటే కాదు, అన్ని రకాలుగా కూడా దాడే. దాడిని దాడనే అంటారు. భౌతిక దాడి కంటే మానసిక దాడి ఇంకా ప్రమాదకరమైనది. ఏకంగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య గారి దగ్గర నుంచి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు చెప్పక్కర్లే, ఒక రేంజ్లో. ఆ రేంజ్ ఎంతవరకు వెళ్ళింది అంటే బెంచ్ మీద కూర్చున్నటువంటి జడ్జి గారు తీర్పిచ్చుకుంటూ దీన్ని కూడా ట్రోలింగ్కు ఉపయోగించుకోండి, ఇక నెక్స్ట్ ఉన్న బెయిల్ పిటిషన్ నా ముందుకు వద్దులేండి, వేరే బెంచ్కు తీసుకెళ్ళండి, ఇది చాలా దురదృష్టకరం అని చెప్పి ఆయన బెంచ్ మీద నుండి వ్యాఖ్యలు చేయడం దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగడానికి కారణమైంది. అంత పెద్ద ఎత్తున ఆయన మీద. సో ఈ క్రమంలో ఈ జడ్జి మీద ట్రోలింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే తప్పించుకునే పరిస్థితులు కనిపించడం లేదు. రోజు రోజుకి అంశం సీరియస్ అవుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఒక తీర్మానం చేసింది. చాలా నిష్పక్షపాతంగా తీర్పులు వెలువరించే గౌరవ న్యాయమూర్తి మీద ఈ ట్రోలింగ్ అనేది డెఫినెట్లీ ఆ జడ్జి గారి మీద ఒక్కరి మీదే దాడి కాదు, మొత్తం న్యాయ వ్యవస్థ మీద దాడిగానే పరిగణించాలి. డీజీపీ నేతృత్వంలో దీని మీద ఒక విచారణ జరగాలి. డీజీపీ నేతృత్వంలో దీని మీద ఒక విచారణ జరగాలి అని ఏపీ బార్ కౌన్సిల్ ఒక తీర్మానాన్ని ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి కూడా ఆ తీర్మానాన్ని పంపించారు. అండ్ ఈ జడ్జి మీద ట్రోలింగ్స్ అన్నింటినీ కనుక పరిశీలించడం కోసం, ఇటువంటి కంట్రోల్ చేయడం కోసం హైకోర్టు రిజిస్ట్రార్ నేతృత్వంలో ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాలి.
శ్రీనివాస్ రెడ్డి గారి మీద, గౌరవ జడ్జి గారి మీద జరిగినటువంటి దాడి మీద విచారణ జరగాలి, డీజీపీ నేతృత్వంలో విచారణ జరగాలి, హైకోర్టు పర్యవేక్షించాలి అని చెప్పి బార్ కౌన్సిల్ ఒక తీర్మానాన్ని ఆమోదించారు. చాలా కీలక పరిణామం. దీని మీద మొత్తం హైకోర్టు కూడా గౌరవ చీఫ్ జస్టిస్ గారి దగ్గర నుంచి మిగిలిన జడ్జీలు కూడా తీవ్ర ఆగ్రహంగానే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది ఈ దారుణమైన ట్రోలింగ్ మీద. సో అధికారం ఉంది కదా అని చెప్పి మనం చెప్పేది ఎప్పుడూ అదే, అధికారం ఉంది అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శిస్తే ఈరోజు సంతోషపడ్డ వాళ్ళు రేపు బాధితులు అవుతారు రా బాబు. ఎన్నిసార్లు చెప్పిండా మీ మాట? ఏదైనా చట్టం చట్టం, న్యాయం న్యాయం, ప్రజాస్వామ్యం, ఎవరైనా పద్ధతి దాటవద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ. మనమే నియంతృత్వంలో లేవు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఈరోజు కాకుండా రేపున నువ్వు అనుభవించక తప్పదు. పరిధి దాటిన వాళ్ళు విమర్శలు చేయొచ్చు, చర్చించవచ్చు, చర్చకు పెట్టొచ్చు, కానీ కులాల పేరుతో వ్యక్తిగతంగా దురుద్దేశాలు ఆపాదించుకుంటూ రకరకాలుగా, that is not at all fair కదా.